Mumbai Indians Royal Challengers Bengaluru మధ్య వాంఖడే స్టేడియం వేదికగా జరిగిన మ్యాచ్ ఫ్యాన్స్కు మంచి కిక్ ఇచ్చింది. చివరి బంతి వరకు విజయం రెండు జట్ల మధ్య దోబూచులాడుతూ అసలైన ఐపీఎల్ మజాను అందించింది. నిజానికి ఈ మ్యాచ్లో పాండ్యా, తిలక్ వర్మ విధ్వంసకర బ్యాటింగ్కు ఆర్సీబీ ఓడిపోతుందని చాలామంది అనుకున్నారు. కానీ ఆర్సీబీ ఆల్రౌండర్ కృనాల్ పాండ్యా తన బౌలింగ్ మ్యాజిక్తో జట్టును గెలిపించాడు. వైవిధ్యమైన స్పీడ్తో బంతులు వేస్తూ బ్యాటర్లను కన్ఫ్యూజ్ చేశాడు. అతను ఏ బంతిని ఎంత వేగంతో వేస్తాడో చెప్పడం కష్టమన్నది ఈ సీజన్లో మరోసారి రుజువైంది. కొన్నిసార్లు సాధారణ వేగంతో బౌలింగ్ చేస్తే మరికొన్నిసార్లు మాత్రమే అతని బౌలింగ్ స్పీడ్ వంద దాటుతుంది. ఈ సీజన్లోనూ కృనాల్ తన బంతులతో ప్రత్యర్థులకు దడ పుట్టిస్తున్నాడు. ముంబైతో మ్యాచ్లో ఏకంగా నూట పదిహేడు కిలోమీటర్ల వేగంతో బంతి వేసి ఆశ్చర్యానికి గురిచేశాడు. ఇన్నింగ్స్ పదో ఓవర్ నాలుగో బంతిని కృనాల్ నూట పదిహేడు కిలోమీటర్ల వేగంతో బౌన్సర్ విసిరాడు. ఈ బంతిని ఫుల్ షాట్ ఆడిన జాక్ డీప్ స్క్వేర్ లెగ్ వద్ద క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. కృనాల్ వేసిన ఈ అనూహ్య బౌన్సర్కు జాక్స్ దొరికిపోయాడు. అంతేకాదు, మ్యాచ్లో చివరి ఓవర్ను సైతం అద్భుతంగా బౌలింగ్ చేసిన కృనాల్ ముంబై జోరుకు బ్రేక్ వేశాడు. ఆఖరి ఓవర్లో ముంబై విజయానికి పంతొమ్మిది పరుగులు కావాల్సి వచ్చింది. బంతిని అందుకున్న కృనాల్ ఒత్తిడిలో అద్భుతంగా బౌలింగ్ చేశాడు. మొదటి బంతిని మిచెల్ శాంట్నర్ భారీ షాట్ ఆడగా సరిగ్గా బౌండరీని ఆనుకుని ఉన్న టిమ్ డేవిడ్ క్యాచ్ను అందుకున్నాడు. ఆ తర్వాత బంతిని దీపక్ చహర్ డీప్ మిడ్ వికెట్ మీదుగా బౌండరీ వైపు గాల్లోకి లేపాడు. అక్కడ ఫిల్ సాల్ట్, టిమ్ డేవిడ్ ఇద్దరూ కలిసి బ్రిలియంట్ క్యాచ్ అందుకున్నారు. దీంతో ముంబై వరుసగా రెండు బంతుల్లో రెండు వికెట్లు కోల్పోయింది. మూడో బంతి వైడ్ కాగా ఆ తర్వాత బంతికి సింగిల్ వచ్చింది. నాలుగో బంతిని నమన్ ధీర్ ఫోర్ కొట్టాడు. ఇక రెండు బంతుల్లో పదమూడు పరుగులు కావాల్సి ఉండగా ఐదో బంతిని నమన్ ధీర్ ఫైన్ లెగ్ మీదుగా గాల్లోకి లేపాడు. యష్ దయాల్ ఎలాంటి మిస్టేక్ చేయకుండా ఆ క్యాచ్ అందుకున్నాడు. ఆఖరి బంతి డాట్ అయింది. దీంతో పంతొమ్మిది పరుగులు కావాల్సిన ఆఖరి ఓవర్లో కృనాల్ మూడు వికెట్లు తీసుకుని కేవలం ఆరు పరుగులే ఇచ్చి ఆర్సీబీని గెలిపించాడు. మొత్తంగా నాలుగు ఓవర్లు వేసిన కృనాల్ పాండ్యా యాభై నాలుగు పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీసుకున్నాడు. ముంబై ఫ్యాన్స్కి ఈ మ్యాచ్ రిజల్ట్ నిరాశ కలిగించినా ఐపీఎల్ ఫ్యాన్స్కి మాత్రం ఇది ఫుల్ మీల్స్ అందించింది.